జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం are and are కాలనీలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి లేదా మాదిగ దండోరా చాలా రోజుల తర్వాత సమావేశమై కమిటీలను ఎన్నుకోవటం జరిగింది. మాదిగ కులస్తులు ఎటూ చెదిరిపోకుండా అంతా ఏకమై ఒక్కసారిగా పోరాటం చేస్తే సాధించలేనిది ఏమీ లేదు అని ఉత్తరాంధ్ర కోస్తా జిల్లా అధ్యక్షులు ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు, అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులు నిడమర్తి చిన్నబాబు వీళ్లు అన్నారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక మందకృష్ణ మాదిగ ఇంతకాలం మాదిగ దండోరా చేస్తున్న పోరాటానికి సుప్రీంకోర్టు కూడా అనుకూలంగా తీర్పు ఇవ్వటం జరిగింది. కాబట్టి మాదిగలందరూ ఒకటే, ఏ సమస్య వచ్చినా ఒకటై పోరాటం చేయాలని సమావేశంలో తీర్మానం చేశారు.
జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం తొయ్యేరు గ్రామం అదే are and are కాలనీలో ఉండబడే మాదిగ ఎంఆర్పిఎస్ మాజీ నాయకత్వం కొత్త నాయకత్వానికి స్వాగతం పలికి నూతన గ్రామ కమిటీ నిర్మాణాన్ని, మండల మాదిగ మహిళా సమాఖ్య కమిటీ నిర్మాణాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కమిటీ నిర్మాణం ఈరోజు మందకృష్ణ మాదిగ గారికి ఏబిసిడి వర్గీకరణ సాధించిన ఏబిసిడి వర్గీకరణ తొంభై నాలుగు నుండి స్టిల్ ఈ రోజు వరకు దేవీపట్నం మండలంలో ఉండబడి ఈ తొయ్యేరు గ్రామం మాదిగలు ప్రత్యేక స్థానం ఏజెన్సీ ప్రాంతం నుంచి ఉంది. అలా మైదాన ప్రాంతం వరకు are and are కాలనీలో ఉండబడే ఈ తొయ్యేరు మాదిగలకి నిజంగా పాదాబంధనం. ఆ రోజు ఈ రోజు మాదిగ జెండా జెండా వదలకుండా ఈ రోజు వర్గీకరణ సాధన తర్వాత కూడా పాలాభిషేకం చేస్తూ త్వరలో గ్రామ కమిటీ నిర్మాణంలో ఒక జెండా దెమ్మ కట్టుకుని ఎంఆర్పీ జెండాను ఎగరవేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారని, ఇదే క్రమంలో ఈ నెలలో కృష్ణమాదిగ గారి యొక్క తూర్పుగోదావరి జిల్లా కార్యాచరణ ఉంది. ఆ కార్యాచరణకి ప్రతి గ్రామం నుంచి మండలం నుంచి కూడా వాహనాల ద్వారా స్వాగతం పలకడానికి రాజకీయ పార్టీల కంటే అతీతంగా బలమైన సంకేతాన్ని తెలియజేయడానికి రాబోయే రోజులు వర్గీకరణ తర్వాత విద్యా, ఉద్యోగ, రాజకీయ సంక్షేమాలలో మన వాటా మనం సాధించుకునే క్రమంలో కూడా ఇదే గోకవరం మండలంలో ఈ తొయ్యేరు గ్రామం కృష్ణునిపాలెం అనే పంచాయతీలో మాదిగలుగా మాదిగల బిడ్డలుగా వారికున్న జనాభాని, ఓట్ల శాతాన్ని ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష పార్టీలు కానీ ప్రస్తుత ఎమ్మెల్యేలు కానీ పరిగణలో తీసుకుంటారని ఎన్డీఏ కూటమికి కష్టపడి పనిచేసిన ప్రతి మాదిగ బిడ్డ, ప్రతి తెలుగుదేశం జనసేన కార్యకర్తలుగా పనిచేసిన మాదిగ బిడ్డలు వర్గీకరణ సాధిద్దామనే ఉద్దేశంతోనే మోడీ గారి చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుచుకుని కృష్ణమాదిగ గారు ఇచ్చిన మాటను నిలబెట్టి దేశంలోని అత్యున్నత స్థాయిలో మాదిగలు ఒక రాజకీయ పార్టీ కొమ్ము కాస్తే ఎంత నిలబడి ఉంటారో మాదిగల నిజాయితీని గమనించి ఈ రోజు సమాజం అందరూ మనం తోడుండాలని.